నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓలో కనుక మనం చూసుకున్నట్టయితే ఇక సూపర్ డూపర్ విజేతగా అమర్ తేజులు నిలిచారు. సీజన్ వన్లోనే రావాల్సిన ట్రోఫీ ఒక్క సంవత్సరం లేట్ అయ్యి సీజన్ టూలోకి వచ్చేసింది. అయితే ఇక తేజు అమర్ ఇద్దరూ హ్యాపీ. వాళ్ళు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలిసిందే. అయితే యావర్ కూడా కష్టపడినప్పటికీ కూడా ఈసారి తేజు అమర్ ఇద్దరిని కూడా వరించింది. అంటే యావర్ కన్నా కూడా అమర్ తేజుల పెర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దానికి అసలు మనం వంక పెట్టాల్సిన అవసరం లేదు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓ గెలిచిన సందర్భంగా నాగార్జున అమర్ తేజులకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. త్వరలోనే స్టార్ మాలో అంటే బిగ్ బాస్కి ముందు బిగ్ బాస్ సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు జూలై ఆగస్ట్ ఇంకొక టూ మంత్స్ వరకు కూడా ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్స్ని రెండు ఏర్పాటు చేస్తుంది స్టార్ మా. దానిలో ఆ రెండింటికి కూడా అమర్ తేజు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు. దాంతో వాళ్ళకి మంచి రెవెన్యూ రావటమే కాకుండా దానిలో వాళ్ళు జడ్జెస్గా కూడా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.